హాయ్ ఫ్రెండ్స్, ఉదయం లేవగానే ప్రతి ఒక్కరికి వచ్చే ఆలోచన ఈరోజు ఏం వంట చేయాలి. అలా ఆలోచించకుండా ఫాస్ట్గా నిమిషాల్లో ఈ రెసిపీ చేయండి. అంతేకాదండోయ్, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వంట కోసం ఒక 4 ఎగ్స్ తీసుకొని వాటిని బాయిల్ చేసుకొని నేను చూపెడుతున్న విధంగా కట్ చేసుకోండి. ఇక్కడ ఈ ఎగ్ను మనము నిలువుగా కట్ చేస్తున్నాము. చూడండి, ఇలా కట్ చేసి వీటి నుండి ఎల్లోని సపరేట్ చేయాలి. తర్వాత నేను చూపెట్టిన విధంగా నిలువుగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను 3 పీసెస్గా చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే 4 పీసెస్ లేదా హారిజంటల్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల యూజ్ ఏంటంటే ఉప్పు, కారం, మసాలా అన్నీ కూడా అన్ని పీసెస్కి ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనకు ఆనియన్స్ అండి. ఇక్కడ నేను 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని వాటిని సన్నగా తరుక్కున్నానండి. మీరు కావాలంటే ఇంకా సన్నగా కూడా తరుక్కోవచ్చండి. ఇక్కడ ప్యాన్ పెట్టేసుకొని వేడయ్యాక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఈ రెసిపీకి ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేడెక్కగానే ఒక చిన్న స్పూన్ ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం వేగగానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వగానే ఒక స్పూను పసుపు, ఇది చాలా చిన్న స్పూను. ఈ పసుపు అయితే నేను ఇంట్లోనే పట్టించుకున్నానండి, బయట కొన్నది కాదు. కొంచెం ఫ్రై అయ్యాక 2 చిల్లీ అండి, వీటిని నేను నిలువుగా తరిగి వేసుకున్నాను. వీటిని కాసేపు ఫ్రై చేసుకున్నాక ఒక కరివేపాకు రెబ్బను వేసుకోవాలండి. తర్వాత ఒక చిన్న స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దానిలో పచ్చి వాసన వెళ్ళే వరకు కలుపుకోవాలండి.
ఇప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకొని దాన్ని కలుపుకొని రుచికి సరిపడే సాల్ట్ వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక చిన్న స్పూన్ వేశాను. ఇది ఎవరు ఎలా తింటారో వాళ్ళ రుచి ప్రకారం వేసుకోవాలండి. ఇలా మనకు కొంచెం దగ్గరగా ఫ్రై అవ్వగానే ఒక స్పూను కారం వేసుకోవాలండి. నేను 2 పచ్చిమిర్చి ఒక స్పూన్ కారం వేసానండి. ఇంకా కారం ఎక్కువ తినేవారు ఇంకో హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు. అది మీ రుచి ప్రకారం వేసుకోవాలండి. ఇక్కడ ఇదంతా బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసి పక్కకు పెట్టుకున్న ఎగ్ పీసెస్ని వేసేసుకోవాలండి. వీటిని వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే మనం వీటిని నిలువుగా కట్ చేసుకున్నాము. అలా వేయకపోతే ఇవి బ్రేక్ అవుతాయండి. అంతేకాదు మనం కలిపేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా కలపాలండి. వీటిని అలా బ్రేక్ అవ్వద్దు అనుకుంటే ముందుగానే ఆయిల్లో ఫ్రై చేసుకొనేసి యాడ్ చేసుకోవచ్చండి. కాకపోతే నేను ఇక్కడ అలా చేయలేదు. ఇలా చేయడం వల్ల కూడా ఎగ్ కర్రీ చాలా బాగుంటుందండి. ఒక స్పూన్ గరం మసాలా అండి, అంటే చిన్న స్పూను, టేబుల్ స్పూన్ తీసుకుంటే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా. చూడండి, ఇక్కడ నేను వాడే గరిట సన్నగా వెడల్పుగా ఉంది. దీనివల్ల కలపడం వల్ల మనకు బ్రేకేజ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇక్కడ ఉన్న ఈ మసాలా ఇదంతా కూడా ఈ ఎగ్ పీసెస్కి పట్టే విధంగా కలుపుకోవాలండి. ఇది ధనియాల పౌడర్ అండి, ఒక హాఫ్ స్పూను వేయించిన ధనియాల పౌడర్. దీనివల్ల మంచి స్మెల్, టేస్ట్ కూడా వస్తుందండి కర్రీకి. అంతేకాదండి, ఇలా వెరైటీగా చేయడం వల్ల టేస్ట్ కాదండి, చూడడానికి కూడా వెరైటీగా ఉంటేనే పిల్లలు ఇష్టంగా తింటారు. అదేవిధంగా ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా వాళ్ళకి మనం వెరైటీగా పెట్టొచ్చు. ఇక్కడ ఇంకొంచెం కొత్తిమీర లాస్ట్లో యాడ్ చేస్తున్నానండి. లాస్ట్లో యాడ్ చేసే కొత్తిమీర వల్ల కర్రీకి స్మెల్ వస్తుంది. ఇదంతా కాసేపు ఉడికే వరకు మూత పెట్టేసుకుందామండి. చూడండి, చాలా చక్కగా ఎంత బాగా ఫ్రై అయిందో కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా అండి.
ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. కర్రీ అయిపోయిందండి. తర్వాత ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకునేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే egg fry రెడీ అండి.